హలో అందరికీ, బాగున్నారా? ఇదేంటో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆవకాయ ముద్దపప్పు అన్నం ఈజీగా ఎట్లా చేసుకోవాలో చెప్పనా? ఎప్పుడెప్పుడైనా పప్పు మిగిలిందనుకో, అన్నం మిగిలిందనుకో, పప్పు వేడి చేసుకొని అన్నం తింటాం కదా. అలా కాకుండా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. దీనికి ఆవకాయ కూడా ఉంటే బాగుంటుంది. మనము ఒక మూకుడు పెట్టేసుకొని దాంట్లో నెయ్యి వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోండి. నెయ్యి నూనె కూడా వేసేసుకోవచ్చు. అవన్నీ వేసేసుకొని మామూలుగా తాలింపు వేసేసుకోండి. తాలింపు వేసుకున్న తర్వాత కొంచెం ఆవకాయ ఉంటుంది కదా, మనం మామిడికాయ కారం అంటారు కదా, అది వేసేసుకొని కొంచెం మంచి కలపండి. కలిపిన తర్వాత మనం పప్పులో వాటర్ పోసి కొంచెం కలిపేసుకోవాలి. పప్పులో వాటర్ పోసి కలిపేసుకొని ఈ పప్పును కూడా వేసి మంచిగా పప్పు ఆవకాయ అంతా కలిసేటట్టు, మామిడికాయ కారం ఇదంతా కలిసేటట్టు కొంచెం వాటర్ పోసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనం మిగిలిన అన్నం ఉందని చెప్ప అనుకున్నాం కదా, ఆ అన్నాన్ని కూడా కొంచెం ఇట్లా మెదిపి మెత్తగా అయ్యేటట్టు మెదిపేసి అది కూడా పక్కన పెట్టుకొని ఈ పప్పు మామిడికాయ మామిడికాయ ఇవంతా మంచిగా ఆవకాయ ఏగి ఏగనివ్వాలి. టేస్ట్ చూసుకుంటూ ఉండండి, ఉప్పు పడుతుందా కారం పడుతుందా చూసుకుంటూ ఉండండి. చూసుకున్న తర్వాత ఇప్పుడు అన్నం వేసేసుకొని కలిపేసేసుకోండి. అన్నం వేసి కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. అంటే ఆ అన్నానికి ఆ పప్పు ఆవకాయ ఫ్లేవర్ పట్టేటట్టు, అలా పట్టేటట్టు మంచిగా ఉడికిచ్చిన తర్వాత అసలు సూపర్ ఉంటుందండి. దీనికి కాంబినేషన్ ఏమైనా పాపడ్ అట్లాంటివి ఉంటే తింటే సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా ఈవినింగ్ అన్నము పప్పు ఇలా మిగిలిందనుకో, వేస్ట్ చేయకుండా ఇట్లా చేసుకొని చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. బయట బోల్డంత డబ్బులు పెట్టి కొనుక్కొని తింటాం కదా, ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్క ముద్దలో ఆవకాయ ఫ్లేవరు పప్పు ఫ్లేవర్ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.